నాయకులకు, లీడర్లకు, అక్క చెల్లెమ్మలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మనం ఒకటే గమనించాలి, 2011వ సంవత్సరంలో గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారిని ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించిన సందర్భంలో ఎందుకు ఏర్పడింది అనే దానికి రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని అనేక విధాలుగా ఇబ్బందులు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని వీడి ఇండిపెండెంట్గా ఎంపీగా పోటీ చేసి, మన పెద్దమ్మ విజయమ్మ తల్లి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఇద్దరు గెలిచిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మనం ఏర్పరచడం జరిగింది. ఆ రోజు నుంచి చూస్తా ఉన్నాం, 2014 ఎన్నికల వరకు అనేక రకాలైన ఇబ్బందులు పడడం జరిగింది. ఆ రోజు ఏ విధంగా అయితే మనం మొక్కవోని దీక్షతో గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తూ మన అందరి అడుగులు ముందరికి వైఎస్ఆర్ ఫ్యామిలీ వెంట నడవడం జరిగింది. అదేవిధంగా 2014 ఎన్నికల్లో మనం ఓటమిని చవిచూసిన తర్వాత కూడా ఎక్కడే గాని ఎవరే గాని ఏ కార్యకర్త గాని లీడర్ గాని అధైర్యపడకుండా జగన్మోహన్ రెడ్డి గారి వెంట నా అడుగు, నేను వేసే ప్రతి అడుగు జగన్మోహన్ రెడ్డి గారి వెంటనే అని చెప్పేసి ప్రతి కార్యకర్త, లీడరు, ఈ ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవడం జరిగింది. మీ అందరి చల్లని దీవెనలతో, ఆశీస్సులతో 2019లో మనం బ్రహ్మాండమైన విజయం సాధించడమే కాకోకుండా మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక పట్టుదలతో చేసినటువంటి పాదయాత్ర ఫలితమా అని చెప్పేసి మన అందరం అధికారంలోకి మన పార్టీని తీసుకురావడం జరిగింది. కరెక్టే, కొన్ని పొరపాట్లు జరిగినాయి, కొన్ని రాజకీయంగా గ్రామీణ స్థాయిలో కానీ పట్టణ స్థాయిలో కానీ కొన్ని పొరపాట్ల వలన ఈరోజు మన 2024 ఎన్నికల్లో మనం ఓటమిని సవిచూచాం. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఓటమి తరువాత గెలుపు, గెలుపు తర్వాత ఓటమి, ఇట్లాంటివన్నీ సర్వసాధారణమే రాజకీయాల్లో. ఎందుకంటే మహానుభావులు కూడా ఓడిపోవడం జరిగింది. ఇందిరాగాంధీ అట్లాంటిది 2 సార్లు ఆయన సొంతంగానే ఓడిపోయింది. రాయబరేలీలో గాని లేదంటే చిక్మంగళూరులో గాని పోటీ చేసినప్పుడు అనేక సందర్భాల్లో పెద్ద పెద్ద లీడర్లు కూడా ఓడిపోతూ ఉంటారు. అలాంటిది ఈరోజు మళ్ళా మన పార్టీకి మనం అందరం కలిసికట్టుగా పనిచేద్దాం, జగనన్న నాయకత్వాన్ని బలపరుద్దాం. ప్రతి ఒక్కరము సంఘటితమై జగనన్న నాయకత్వాన్ని బలపరుస్తూ ఈ ఆంధ్రప్రదేశ్ లో మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా 2029 ఎన్నికల్లో రెపరెపలాడే విధంగా చేసే క్రమంలో మీరందరూ కలిసికట్టుగా చేయి చేయి కలిపి నడుం బిగించి అడుగులు ముందరికి వేస్తూ జగనన్న నాయకత్వాన్ని బలపరుస్తూ మనం ఖచ్చితంగా పనిచేద్దాం. మీకు అందరికీ మరొకసారి మాట ఇస్తా ఉన్నాం. జగనన్న ఆ రోజు ఏదైతే ఈ మధ్య కాలంలో మాట ఇచ్చాడు, భవిష్యత్ అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలది, లీడర్లని మాట ఇచ్చాడు. ఆ మాట తూచా ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి ప్రతి ఒక్క నాయకుడు పాటిస్తామని చెప్పి మీకు అందరికీ మాట ఇస్తా ఉన్నాం. జగనన్న కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్క కార్యకర్త లీడర్ కు మంచి జరిగే విధంగా రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఏ విధంగా అయితే ప్రతి ఒక్క కార్యకర్తను లీడర్ను తన గుండెల్లో పెట్టుకొని చూసుకున్నాడో అంతకంటే గట్టిగా ఈసారి మన జగనన్న చూస్తాడు. మిమ్మల్ని అందరినీ భుజానెత్తుకొని మంచి రోజులు వచ్చే విధంగా మీ కుటుంబాలు బాగుపడే విధంగా చేస్తాడని చెప్పి మరొకసారి మాట ఇస్తూ ఈ శుభ సందర్భాన మనం అందరము రాబో రోజుల్లో కలిసికట్టుగా ముందుకు నడుద్దాం. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నా అడుగు జగనన్న వెంటే అని చెప్పి ప్రతి ఒక్కరూ సంకల్పం చేసుకొని అడుగులు ముందరికి పడాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. కాబట్టి ఏవో గ్రామాల్లో చిన్న చిన్న సంఘటనలు జరుగుతూ ఉంటాయి. దయచేసి అన్నిటికీ కొన్ని రోజులు మనం వాళ్ళు ఏమన్నా అన్నా కూడా కొంత ఓపికగా ఉన్నాం. మరీ శృతి మించితే నేను చేసేది ఏం లేదు, మీరు చేసేది ఏం లేదు, జరుగుతూ ఉంటది. మళ్ళా వచ్చేది మన ప్రభుత్వమే. వచ్చిన పొద్దు మళ్ళీ ఏం చేయాలో అవన్నీ ఆలోచించి బ్రహ్మాండంగా మీకు పూర్తిగా మీ చేతికే పగ్గాలు ఇస్తాం, మీ చేతికే పూర్తిగా పగ్గాలు ఇస్తాం. గ్రామీణ స్థాయి నుంచే కార్యకర్తల లీడర్లు ఏది చెప్తేనే అదే జరిగే విధంగా జగనన్న కూడా నిర్ణయాలు తీసుకుంటాడని చెప్పి గట్టిగా భావిస్తూ ఈ సందర్భంగా ఈరోజు ఈ యువతకు ఈరోజు మనం చూస్తా ఉన్నాం.